హాయ్ అండి అందరికీ. ఈ వర్షాలకు మంచి రుచికరమైనటువంటి మిరపకాయ బజ్జీలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూద్దాం. ముందుగా మనం ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు, తర్వాత జీలకర్రను వేసి ఒక గిన్నెలో మంచిగా దంచుకోవాలి. దీన్ని శనగపిండిలో వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని చక్కగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం అంత ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోండి. మళ్ళీ దీంట్లో పిండికి సరిపడంత కొంచెం సోడా యాడ్ చేసుకోండి. మిర్చీలకు మంచి కలర్ రావడానికి కొంచెం అంత పసుపు యాడ్ చేసుకోండి. తర్వాత తగినంత కారం యాడ్ చేసుకోండి. తర్వాత పైనుంచి కాస్తంత ఉప్పు యాడ్ చేసుకొని కొన్ని వాటర్ పోసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి ఇదంతా కూడా. వీడియోలో చూపెట్టినట్టుగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా స్టవ్ మీద ఆయిల్ వేడెక్కిన తర్వాత సో ఇప్పుడైతే మనకు వేడి వేడి మిర్చీలు రెడీ అవుతున్నాయి. ఈ వర్షాకాలంలో ఎవరికైనా అనిపిస్తుంది వేడి వేడి మిర్చీలు తినాలని. మీరు కూడా ఈ వర్షాలకు వేడి వేడిగా మిరపకాయ బజ్జీలు వేసుకోండి. Thank you for watching. Please subscribe.